ఈరోజు ప్రపంచ రైతులందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. డిసెంబర్ 23 అంటే ప్రపంచ రైతు దినోత్సవంగా మన గవర్నమెంట్ గుర్తించింది. సో రైతు లేనిదే మనం లేం. ఎంతో కష్టపడే రైతు ఎంతో వెనుకబడి ఆయన ఎక్కడున్నాడో కూడా ప్రపంచానికి తెలియడం లేదు. సో అందుకోసమనే రైతులు పడే కష్టాలు కానీ, రైతు తీసుకునే పంట కానీ ప్రపంచానికి తెలియజేయాలా, ప్రతి ఒక్కరూ రైతుని గుర్తించాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈరోజు ఒక మంచి రైతుని, ఇంత మంచి క్రాప్ తీసుకొచ్చిన రైతుని మీకు ఇంటర్వ్యూ చేసి చూపిద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను. రైతులు కష్టపడుతున్నారు, పంట పండిస్తున్నారు, మనకు పంపిస్తున్నారు, మనం తింటున్నాం. కానీ తినేటప్పుడు ఆ రైతును ఒక్కరమన్నా గుర్తు చేసుకుంటున్నామా? సో అలాంటి రైతులకు ఒక గుర్తింపు ఉండాలనే డిసెంబర్ 23ను ప్రపంచ రైతు దినోత్సవంగా గుర్తించారు. కాబట్టి మనం అందరం ప్రపంచంలో ఉండే రైతులందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ ఎల్లో కలర్ చామంతులతో మళ్ళీ ఒక మంచి తోటతో మీ ముందుకు వచ్చినాను. మీరందరూ చూసి సంతోషపడతారని ఆశిస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకేమనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. Thank you friends. ఈరోజు మీకు ఒక మంచి గుర్తింపు పొందిన చాలా మంచి రైతుని పరిచయం చేస్తున్నాను చూడండి. ఆ అన్న పేరు శివశంకరు, అక్క పేరు సునీత.
సునీత.
ఈ దంపతులిద్దరూ కష్టపడిన పంటకి వాళ్ళు ఏ విధంగా చేశారు, ఎలాంటి పద్ధతిలో అవలంబించినారు, ఏం కేర్ తీసుకోవడం వల్ల ఇంత మంచి క్రాప్ వచ్చిందో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. అన్న, ఇది మొత్తం ఎంత స్థలంలో పెట్టారు మీరు ఈ తోట?
అంటే 3.5 గుంటలు సార్.
3.5 కుంట ప్లేస్ అంటండి. 3.5 కుంట ప్లేస్ కి ఈ పంట చేయటానికి మీకు ఎంత అమౌంట్ ఖర్చు అయింది ఒక అందాజుగా?
సో 30,000 కాడికి వచ్చింది సార్.
ఒక 30,000. మీరు సొంతంగానే చేసినారా లేదంటే మనుషులతో పెట్టి చేయించుకున్నారా?
మనుషులా పెడతాము, మేము చేస్తాం మేడం.
మీకు ఎంతమంది పిల్లలు, ఏం చదువుతారు?
ఇద్దరం. పాప వచ్చి బీటెక్ అయిపోయింది. బాబు వచ్చి ఎంఎస్ చేసేదానికి యుఎస్ వెళ్ళాడు.
గ్రేట్ అండి. మీరు నిజంగా ఒక వ్యవసాయం చేసుకుంటూ పిల్లల్ని ఇంత బాగా చదివిపించుకుంటూ ఈరోజు ఎంత గర్వంగా చెప్పుకోగలుగుతున్నారు.
అవును
మేము మా అబ్బాయిని బయట పంపించాము, పై చదువుల కోసం బయట పంపించినాము అని సంతోషంగా చెప్పగలుగుతున్నారు.
అవును అవును.
మీరు ఒక రైతుగా ఈ పంట చేస్తున్నందుకు మీ అనుభూతి అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంటుంది మేడం.
ఒక కారణం చెప్పండి, ఏదన్నా మీకు ఈ పొలంలో సంతోషం అనిపించిన దానికి ఒక కారణం చెప్పండి అన్న. ఇద్దరు చెప్పచ్చు.
ఏదో పర్వాలేదు మేడం.
మీకేమనిపిస్తుంది అక్క?
ఏం లేదు మేడం, బయట ఏదైనా చేసేదానికంటే ఒకరి కింద పనిచేసే బదులు మనం కష్టపడుకుంటే మన దాంతో సంపాదించి తినేదాంతో మనకి తృప్తి ఉంటుందనే ఆనందం ఉంటుంది మేడం.
నిజంగా మీరు చాలా మంచి మాట చెప్తున్నారు.
అవును మేడం.
ఏమంటే చాలా మంది జాబ్ చేస్తే గౌరవం ఉంటుందనో, లేదు బిజినెస్ చేస్తే వాల్యూ ఉంటుందనో పరిగెత్తున్నారు.
మా అబ్బాయి కూడా అక్కడ ఉన్నా కానీ మేము టౌన్కి వెళ్ళి ఏదన్నా చేస్తామంటే కూడా వద్దు, మీరేం పని చేయకంటే ఆవులు పెట్టుకొని ఇక్కడే ఉండి ఇక్కడే హ్యాపీగా ఉండండి అని చెప్తాడు మేడం.
చూడు, ఒక మెయిన్ రోడ్డుకి పక్కన ఎంత ప్రశాంతమైన వాతావరణంలో గడపడం, ఒక విధంగా మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క.
అవును మేడం. అవును మేడం.
టౌన్లలో ఉండే వాళ్ళు ఎంతమంది ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారు, మీకేమైనా అలాంటిది ఉందా?
అవును మేడం.
అట్లా అంతా ఏం లేదు మేడం.
అట్లంతా ఏం ప్రాబ్లం లేదు.
సో మీరు ఆనందంగా ఉండడానికి కారణం వాతావరణం, సంతోషకరమైన వాతావరణంలో ఉండడం వల్ల మీరు ఈరోజు ఇంత హ్యాపీగా ఉంటున్నారు.
అంతే. అవును. అవును. ఇక్కడికి వస్తే 10 నిమిషాలున్నా ప్రశాంతంగా ఉంటుంది.
చాలా thanks, ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. మిమ్మల్ని చూసి ఎంతో మంది ఇన్స్పైర్ అవుతారునని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును.
చాలా thank you.
ఈ మహిళా రైతు అక్క సునీత అక్క రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు చూసి ఫ్లవర్స్ కావాలని కొనుక్కోవాలని అడిగారు మేడం, అందుకని కోస్తున్నాను అని చెప్పి. ఆవులకి మేత వేయటానికి టైం అవుతుంది, కానీ పువ్వులు అడిగారని కోస్తున్నాను అని ఎంత స్పీడ్గా కోస్తున్నారు చూడండి. Yellow colour, maroon red, purple colour, carrot colour, చాలా కలర్ఫుల్గా ఉంది తోట. ఈ 3.5 కుంట పొలంలోనే రైతులు ఇద్దరే వాళ్ళే స్వయంగా చేసుకుంటారంట. వాళ్ళకి ఏదైనా వర్క్ ఎక్కువ ఉన్నప్పుడే పనికి మనుషులు పిలుచుకుంటారంట. ఇదంతా మల్చింగ్ విధానంతోనే పెట్టినారండి. దీని మధ్యలో మొత్తం అంతా డ్రిప్పింగ్ సిస్టమ్ అన్నమాట. వాటర్కి ఏ చెట్టుకి ఎంత క్వాంటిటీలో వాటర్ పడాలో అంత వాటరే పడేలాగా చాలా బాగా రెడీ చేసుకున్నారు. నిజంగా పొలం చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటి వరకు తీసిన పొలాలన్నింటిలో ఈ చామంతి తోట నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ తీసిన ఎల్లో తోట కూడా ఒకే కలర్, అది కూడా చాలా క్రాప్ వచ్చింది, కానీ ఒకే తోట అనమాట, ఒకే కలర్ అది. ఇందులో 2-3 కలర్స్ ఉండడం, చాలా కలర్ఫుల్గా అనిపించడం. అసలు చూడండి ఆవిడ ఎంత సంతోషంగా క్రాప్ తీసుకుంటుంది, కోస్తాందో చూడండి. నిజంగా రైతే రాజు అని ఊరికే అనలేదు. నవ్వుతూ ఆడుతూ పాడుతూ పొలం పనులు చేసుకోవడం, అందులో ఉండే సంతోషమే వేరే లెవెల్లో ఉంటుంది. చెప్తుంది మేడం నిజంగా మాకు ఇందులో చాలా హ్యాపీగా ఉంటుంది, ఒకసారి మీరు తోటంతా తిరిగి చూడండి అని అంటే మొత్తం అంతా వెళ్ళి చూసుకొని వచ్చినాను. నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో నా మాటల్లో చెప్పలేనన్నమాట. ప్రకృతి మానసిక ప్రశాంతతకు ఒక దేవాలయం లాంటిది. అలాంటి ప్రకృతిలో గడపడం అంటే చాలా అదృష్టం. నిజంగా నేను ఎన్నో సంవత్సరాలు జాబ్ చేసిన ఎక్స్పీరియన్స్ చూసినాను, కానీ నాకు ఎప్పుడు ఇంత సంతోషం అనిపించలేదు. ఇలా తోటల్లో పంట పొలాల్లో నడవడం, చెప్పులు లేకుండా నడవడం అందులో నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే భూమాతకు మనం కాళ్ళు పెట్టి నడవడం అనేది మర్చిపోతున్నాం ఈ చెప్పులు అలవాటు వచ్చేసి. సో పాతకాలం వాళ్ళు చూడండి, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎంత దృఢంగా ఉంటారు. ఇప్పుడు మనమంతా సింప్లిసిటీ, చాలా సెన్సిటివ్, ఏ చిన్నది వచ్చినా ఇమ్యూనిటీ పవర్ మనకు లేదు, తట్టుకోలేకపోతున్నాం. సో పల్లెల్లో ఉండడం, వాళ్ళు ఆరోగ్యకరమైన తిండి తినడం, ఆరోగ్యకరమైన గాలిని పీల్చుకోవడం వల్లే వాళ్ళు చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నారు. ఇదిగో పూలు చూడండి, 3 కిలోల పువ్వుల కోసమునని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కోసినారు. దీనికి వాళ్ళు వాడిన కంపోస్ట్ వచ్చి గ్రోమోర్, డిఏపి ఈ రెండు వాడారంట. సో దానివల్ల ఎంత క్రాప్ వచ్చింది. మెయిన్ ఏంటంటే రైతు కొత్త కావడం వల్ల ఇన్ఫర్మేషన్ చెప్పలేకపోయారు. సో అందుకని ఇంకా తనని ఎందుకు ఇబ్బంది పెట్టడమోనని చెప్పి కామ్గా అయిపోయాను అనమాట. నెక్స్ట్ టైం వీడియోలో అదే రైతుతోనే మళ్ళీ ఇంకొక పంటతో మంచి వీడియో తీసుకొస్తాను. ఎందుకంటే ఇలా కష్టపడే రైతుల్ని గుర్తించాలి, ప్రపంచానికి మనము పరిచయం చేయాలి రైతులను. వ్యవసాయం అంటే ఏంటి, వ్యవసాయం అంటే వరి ఒక్కటే కాదు కదండి, పువ్వులు, పాలు, పశువులతో మనం ఆవుల పెంపకం ద్వారా ఎంతోమంది సాఫ్ట్వేర్స్ ఇప్పుడు సిటీల్లో నుండి బయట వచ్చేసి సాఫ్ట్వేర్లో ఉండే సాఫ్ట్వేర్స్ దీంట్లో ఉండే ప్రెషర్ భరించలేక బయట వచ్చేసి ఎంతమంది వ్యవసాయం వైపు వస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ కలిసి నడుద్దాం, ప్రపంచానికి వ్యవసాయాన్ని పరిచయం చేద్దాం.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. కోటి రూపాయలు డబ్బు ఇచ్చినా కూడా ఇంత సంతోషం అనిపించదు, అవునా కాదా? ఆడపిల్లలకు పువ్వులంటే ఇష్టము, అందులో భగవంతుడికి పువ్వులు పెట్టి పూజ చేస్తే ఆ ప్రశాంతతే వేరన్నమాట. కాబట్టి ఈ రైతు హ్యాపీగా చల్లగా ఉండాలని ప్రతి ఒక్కరూ దీవించండి.